జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సీసపద్యములు ఐదు. కేశవ గోవింద కృష్ణ దామోదర నారాయణాచ్యుత నరసింహ మధుసూదన త్రివిక్రమ జనార్దన ముకుంద వైకుంఠ వామన వాసుదేవ పుండరీకదళాక్ష పురుషోత్తమోపేంద్ర పరమాత్మ పరమేశ పద్మనాభ మాధవాదోక్షజ మధువైరి శ్రీహరి విష్ణు విశ్వంబర విశ్వనాథ శ్రీధరానంత చిద్రూప శ్రీనివాస పుణ్యచారిత్ర సుఖనుత పుణ్యపురుష రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే రచించబడిన భద్రాద్రి రామశతకమునందరి ఐదవ పద్యాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు పద్యంలో శుద్ధ చైతన్యమైనటువంటి ఆ చిన్మయ నేత్ర మధ్యమున వెలుగొందేటువంటి పీతాభాస్వర స్వరూపంతో ఉండేటువంటి నీలమేఘ శ్యాముని విధానాన్ని, నా నిజ స్థితిని పరశురామ నరసింహదాసు గారు తెలియజేశారు. చక్కగా అందజేశారు. అందజేసి ఇంకా చలనామాలుగా ఉండబడేటువంటి అన్ని నామాలను తెలియజేస్తూ ఉన్నారు. ఈ మాయా నామములు ఏవైతే ఉన్నావో మాయా చిద్విలాసముతో జగన్నాటక సూత్రధారి అయినటువంటి నేను ఆడేటువంటి ఆ సర్వనామాలను కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతకు మునుపు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఆయన యొక్క రూప లావణ్య విశేషాలను తెలియజేశారు. జగదభిరాముడు, లోకాభిరాముడు, సర్వంతర్యామి, సర్వసాక్షి, సర్వశక్తి సమన్వితుడైనటువంటి నా యొక్క నిజ నిర్ధారణను చేసినటువంటి నరసింహదాసు గారు. ఓ రామా, కేశవ గోవింద కృష్ణ దామోదర నారాయణాచ్యుత నారసింహ, ఇవన్నీ నా పేర్లే.
గోవిందా, కృష్ణ, దామోదర, నారాయణ, అచ్యుత, నారసింహ, కేశవ, ఇవన్నీ కూడా నా యొక్క చలన నామములు, నా యొక్క నిజ నామములు. తదుపరి మధుసూదన త్రివిక్రమ జనార్దన ముకుంద వైకుంఠ వామన వాసుదేవ. ఓ మధుసూదన, ఇంకా త్రివిక్రమ, మూడు అడుగుల దానమడిగి బలిచక్రవర్తిని పాతాళమునకు నొక్కిన త్రివిక్రమ రూపా, మధు కైటభులను సంహరించినటువంటి వాడా, ఇంకా ముకుంద వైకుంఠవాస వామనవతారా వాసుదేవా ఏ కృష్ణ, పుండరీక దళాక్ష పురుషోత్తమోపేంద్ర పరమాత్మ పరమేశ పద్మనాభ. పుండరీక దళాక్ష పురుషోత్తమోపేంద్ర పరమాత్మ పరమేశ పద్మనాభ మాధవాదోక్షజ మధువైరి శ్రీహరి విష్ణు విశ్వంబర విశ్వనాథ. ఓ హరి, సర్వత్రా హరించేటువంటి వాడివి నీవేనయ్యా. అంతా నీలోనే జరుగుతున్నది. నీ రూపమునందే, నీ రూప లావణ్యమునందే సమస్తము ప్రకాశిస్తూ ఉన్నది, ప్రతిబింబము చెందుతూ ఉన్నది. అలా మాయలాటకు కారణమైనటువంటి సర్వంతర్యామి మీరు. మీరు అలా ఆడిస్తూ ఆడక ఉన్నారు, ఆడకనే ఆడిస్తూ ఉన్నారు. అందుకే అంటూ ఉన్నారు చక్కగా ఈ భ్రమరూపమైనటువంటి సర్వము ఏదైతే ఉన్నదో దాని యొక్క పేర్లను మనకు తెలియజేస్తూ భిన్న భిన్నమైనటువంటి విధానాలతో అది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తెరంగుగా ఎలా దర్శనము ఇస్తూ ఉంటుందో, ఇస్తూ ఉన్నాడో అనేటువంటి విషయాన్ని తేట తెల్లం చేస్తూ ఉన్నారు. అందుకే అంటున్నారు కేశవ గోవింద కృష్ణ దామోదర నారాయణ అచ్యుత నారసింహ మధుసూదన త్రివిక్రమ జనార్దన ముకుంద వైకుంఠ వామన వాసుదేవ పుండరీక దళాక్ష పురుషోత్తమోపేంద్ర పరమాత్మ పరమేశ పద్మనాభ మాధవోదోక్షజ మధువైరి శ్రీహరి విష్ణు విశ్వంభర విశ్వనాథ శ్రీధరానంత చిద్రూప శ్రీనివాస. ఓ శ్రీధర చిద్రూప, నీకన్నా చిన్న రూపమే లేదయ్యా. సమస్త భూన భూంతరాలు కూడా ఆ రూపములో అణిగిపోయి ఉన్నాయ్యా. అందుకే కురుక్షేత్రములో పాండవ మధ్యముడు తన యొక్క శరచాపములను వీడి వికలిత మనస్కుడై ఉన్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ, అర్జునా, నీవు దేని దేనిని చూడదలుచుతున్నావో దానిని ఈ నా శరీరమందు ఒక చోట ఉన్నదాని వలె చూడు అన్నాడు. అలా కొలువై ఉన్నావయ్యా ఈ శరీరంలో, కనిపించి కనిపించక ఉన్నావు. అది గురువు ద్వారా ఆ అజ్ఞానాన్ని, ఆ తిమిరాన్ని తొలగించినటువంటి వారికి నీ నిజ స్థితి తెలుస్తుంది. నీ నిజ స్థితి తెలిసిన పిమ్మట నీ యొక్క లీలలు, ఇక నీ చిద్విలాసంబులు ఎక్కడైతే అణగి ఉంటాయో, ఎక్కడైతే లేనివవుతాయో ఆ స్థానాన్ని చేరుకున్నటువంటి వారికి అది కరతలామలకమై ఉంటుంది. స్వామి, పుణ్యచారిత్ర సుఖనుత పుణ్యపురుష రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. సుఖయోగేంద్రులచే నుతించబడినటువంటి వాడు, అచల పరిపూర్ణ గురు మహారాజు అయినటువంటి జనక చక్రవర్తి యొక్క శిష్యుడైనటువంటి శుకయోగేంద్రుని చేత ఎరిగింపబడినటువంటి వాడు, ఎరగబడినటువంటి వాడు, అలా ఎరుక లేనటువంటి వాడు పుణ్యపురుషుడు, క్షరక్షర పురుషులకు విలక్షణమైనటువంటి వాడు అని మనకు ఐదవ పద్యం ద్వారా తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.